Hi hello welcome back to my channel. ఇది Thursday dinner vlog అండి. నేను మార్నింగే 10 o'clock హాస్పిటల్కి వెళ్ళానండి. మార్నింగ్ అనేది పిల్లలకు టిఫిన్లోకి ఇడ్లీ, శనగ విత్తనాల chutney అనేది ప్రిపేర్ చేసి వాళ్ళకు తినిపించేసి రెడీ చేసి ఇడ్లీనే బాక్స్ కట్టించేసి లంచ్లోకి నేను 10 o'clock హాస్పిటల్కి వెళ్ళానండి. నేను మార్నింగ్ 10 o'clock బయలుదేరితే నాకు ఈవినింగ్ 4 o'clock అయ్యింది వచ్చేపాటికి. నేను ఈవినింగ్ వచ్చేటప్పుడు ఆటోలోనే వచ్చానండి. ఆ ఆటో డైరెక్ట్ స్కూల్ దగ్గరికి పిలిచికెళ్ళానండి. అక్కడే మా పిల్లలను తీసుకొని ఇంటికి వచ్చేసానండి. నెక్స్ట్ ఇప్పుడు నైట్ డిన్నర్లోకి నేను చపాతీ, శనక్కాయ విత్తనాల chutney, నెక్స్ట్ ఏమో రైస్ ప్రిపేర్ చేస్తానండి. ఈ నా స్టైల్లో నేను శనగ విత్తనాల chutney ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో నాకు ఎటువంటి వెజిటేబుల్స్ అనేవి లేవండి. కాబట్టి నేను ఏం ప్లాన్ చేశానంటే ఇప్పుడు శనగ విత్తనాల chutney చపాతీ చేద్దామని ప్లాన్ చేశాను. ఈ విధంగా నాకు ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేకపోతే ఇలాగా శనగ విత్తనాల chutney అనేది ప్రిపేర్ చేస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది శనక్కాయ విత్తనాల chutney చపాతీలోకి. గవర్నమెంట్ హాస్పిటల్స్కి బుద్ధున్నే పోకూడదండి. నేను మార్నింగ్ 10 o'clock పోతే ఈవినింగ్ 4 o'clock అయ్యిందండి. నా టైం మొత్తం వేస్ట్ అయ్యింది. అక్కడైతే తిరిగి తిరిగి నా కాళ్ళు అనేవి చాలా నొప్పించాయండి. అక్కడ నేను మధ్యాహ్నము లంచ్లోకి చపాతీ తిన్నాను, చేతకాక ఇంకా ఉండలేక ఇంటికి వచ్చేంత వరకు. కాబట్టి నేను చపాతీ తిన్నానని నాకైతే తెలిసిందేమంటే డబ్బులు పోతే పాయ, మనము ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలండి. నేను ఇదే అండి ఫస్ట్ టైం వెళ్ళడము గవర్నమెంట్ హాస్పిటల్కి, ఎప్పుడూ వెళ్ళలేదు. ఏమో ఇక్కడ బాగుంటుంది అని అంటే వెళ్ళానండి. చపాతీ చేయడానికి నేను పిండి అనేది కలిపేసి పెట్టానండి. నెక్స్ట్ ఏమో శనగ విత్తనాల chutney చేయడానికి ఒక పెన్నం పెట్టుకొని దానిలోనికి మనము శనక్కాయ విత్తనాలను వేస్తున్నానండి. ఏంది మీరు ఇలా చెప్తున్నారు, శనగ విత్తనాల chutney చేసేకి మాకు అందరికీ వస్తుంది, మీరు ఎందుకు చూపిస్తున్నారని అంటున్నారా? ఎవరో తెలియని వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని చూపిస్తున్నానండి. మీకు అవసరం లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఈ శనక్కాయ విత్తనాలను బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకుంటేనే మనకు chutney అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నా వాయిస్ అనేది కొద్దిగా తక్కువగా వస్తుండొచ్చండి, నా దగ్గర మైక్ లేదు కాబట్టి కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, మైక్ తెచ్చుకున్నంత వరకు. శనక్కాయ విత్తనాలు మనం వేయించిన తర్వాత పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి నూనె వేసి ఫస్ట్ ఏమో నేను ఆనియన్ను బాగా వేయించుకోవాలండి. ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకుంటేనే మనకు chutney అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా ఎర్రగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ వేగిన తర్వాత మనము పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ టమోటాలు కూడా బాగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో అవి చూపించడం లేదండి.
ఈ విధంగా అన్నింటినీ మనము వేయించుకొని పక్కన చల్లార్చుకోవాలండి. ఈ విధంగా చల్లారిన తర్వాత మనము ఒక గ్లాస్ తీసుకొని దానిలోనికి కొద్దిగా చింతపండును కూడా నానబెట్టుకోవాలండి వాటర్లో. నెక్స్ట్ ఏమో ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలోనికి ఫస్ట్ మనం శనక్కాయ విత్తనాలు ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం దానిలోనికి టమోటాలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి మనం బాగా మెత్తగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం దానిలోనికి చింతపండు నానబెట్టాము కదండి, దాని వాటర్ను కూడా వేసి కొద్దిగా మెత్తగా చేసుకున్న తర్వాత మనము దానిలోనికి ఆనియన్ కూడా వేసి కచ్చా పచ్చాగా మనము పేస్ట్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ అనేది తక్కువ ఉండడం వల్ల నేను కొద్దిగా వాటర్ను ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఆనియన్ను కూడా వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు శనక్కాయ విత్తనాల chutney అనేది ప్రిపేర్ అవుతుందండి. ఈ శనగ విత్తనాల chutney మనకు పూరీలేకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుందండి.
నేను ఇంకెప్పుడేమో చపాతి చేస్తున్నాను. ఒక సైడ్ ఏమో రైస్ పెట్టాను, ఒక సైడ్ ఏమో చపాతి చేస్తున్నానండి. మీలో ఎవరైనా నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి friends. Please support to my channel friends.
Chapati అనేది బాగా కాలడానికి నేను ఒక టిప్ చెప్తానండి. అదేమిటంటే మనము చపాతీలు కాల్చుకునేటప్పుడు చపాతీ అనేది రెండు సైడ్లు బాగా కాలిన తర్వాత మనము నూనెను యాడ్ చేసి బాగా కాల్చుకోవాలండి. అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో తీసిన వీడియో అండి. నేను మార్నింగ్ వెళ్ళాను కదా, అక్కడ చూడండి ఈమె రిపోర్ట్స్ ఇస్తోంది. నాకైతే 1.5 అవర్ టైం పడుతుందని చెప్పింది. అందుకోసము నేను కూర్చొని ఉన్నానండి. హాస్పిటల్ మటుకు చాలా పెద్దగా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి friends. Please support to my channel.